హల్లెలూయా. అది ఎడారి ప్రాంతంలో దేవుడు ఏం చేశారు? వాళ్ళకి నీడగా నిలిచారు, పగటి మేఘ స్తంభముగా నిలిచారు. రాత్రి అయిపోతే దేవుడు వారికి వెలుగుగా ఉన్నారు. వారికి ఆహారం లేకపోతే ఆహారం పెడుతూ, నీళ్లు వారికి ఇస్తూ, గద్ద రెక్కలపై తన పిల్లలు మోసుకొచ్చినట్టుగా ప్రభు వారిని మోసుకొస్తే, ఇంతగా ప్రభు వారు ఎందుకు ప్రేమించారు చెప్పాలి. మొదటి కారణం, వారు ఐగుప్తుని విడిచిపెట్టారు కాబట్టి. ప్రభుకు స్తోత్రం కలుగునగాక. మాకి లోకమొద్దు అనుకున్నారు కాబట్టి దేవుడు వారిని కనానుకు తీసుకెళ్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. రెండవ కారణం ఏంటంటే వారి గురి, వారి గమ్యం, వారి లక్ష్యము, వారి ప్రయాణం కనాను వైపుకి మాత్రమే కాబట్టి ప్రభుకు స్తోత్రం కలుగునగాక. వారిని కనాను వైపు నడిపిస్తున్నారు కాబట్టి దేవుడు వారికి ఏమి కొదువు చేయలే. ఈరోజు నిన్ను దేవుడు నన్ను కూడా పోషించాలంటే మొదటి ఆయన నీతిని, ఆయన రాజ్యం వెతుకు. దేవుడు నీకే కొదువు లేకుండా నిన్ను నీ బిడ్డలను కూడా ఆయన పోషించగలడు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెబుతాం.